తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నేను ఒక్క మాట అంటున్నా, ఇక్కడ దోపిడీ సరిపోదన్నట్టుగా ఢిల్లీకి పోయి లిక్కర్ బ్యాలెన్స్ చేయాల్సిన అక్కర ఏమున్నది మీరు చెప్పండి. ఇక్కడ సరిపోతలేదా? ఇక్కడ సరిపోతలేదా? ఇక్కడ ధరణిపేట వేలాది ఎకరాల భూముల్ని చెరబట్టి పేదలకు సంబంధించిన భూముల్ని ఇవాళ మాయం చేసి వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించుకొని మాలాంటి మీద ఖర్చు పెడుతున్న వాటి సత్యం కాదా? నేను ఒక్క మాట్లాడుతున్నా ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానీకానికి రెండే రెండు మాట్లాడుతున్నాను. రెండు వేల పద్నాలుగు వరకు అటుకులు బుక్కి ఉద్యమాన్ని నడిపినామా, ఉపాసముండి ఉద్యమాన్ని నడిపినామా? ఇవాళ అలాంటి పార్టీ ఆనాడు తీసుకునేందుకు తీసుకోండి, వేసుకునేందుకు వేసుకోమని చెప్పిన కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు తర్వాత వేల కోట్ల రూపాయలు బై ఎలక్షన్లు ఖర్చు పెట్టి ఇలా ఓట్లను కొనుక్కునేటువంటి స్థాయికి ఎట్లొచ్చిండు? ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? రెండవది, ఏ పార్టీ కూడా సొంత గాలి మోటార్లు లేవు. అతి తక్కువ కాలంలోనే సొంత గాలి మోటార్ కొంటా నాకు వంద కోట్ల రూపాయలు వైట్ మనీ బాజాప్తా వచ్చిందని చెప్పిన వ్యక్తి ఎవరు? హెలికాప్టర్లు పెట్టుకుంటా తిరుగుతా అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఇతర రాష్ట్రాలలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు తాత జాగీర్లాగా వందల కోట్ల రూపాయలు ఇక్కడి నుంచి పంపించి తెలంగాణ ప్రజా ప్రజల సొమ్ముని దారదత్తం చేస్తున్న వ్యక్తి ఎవరు? ఇవాళ తన పార్టీ అకౌంట్లో అతి తక్కువ కాలంలోనే ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు వైట్ మనీ ఉందని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? కేసీఆర్ కాదా? ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఉపాసం ఉన్న పార్టీ, అటుకులు బుక్కి నడిపిన పార్టీ తొమ్మిది సంవత్సరాల కాలంలోనే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నా. ఎవరు పుక్కడకిస్తారా పైసలు? ఇవాళ పుక్కడకిస్తారా ఇలా పైసలు?